pulwama ఉగ్రదాడి నేపథ్యంలో వరల్డ్ కప్లో భారత్ పాక్ మ్యాచ్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయితే ఈ మ్యాచ్ షెడ్యూల్ ప్రకారం జరగాల్సిందేనని పాక్ కెప్టెన్ sarfraz ahmed అభిప్రాయపడ్డాడు. క్రీడలను ఎప్పుడూ రాజకీయాలతో ముడిపెట్టవద్దని, ఈ మ్యాచ్ కోసం ఇరు దేశాలకు చెందిన అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పుకొచ్చాడు. మే ముప్పై నుంచి వరల్డ్ కప్ ఆరంభం కానుండగా షెడ్యూల్ ప్రకారం జూన్ పదహారున manchester వేదికగా భారత్ పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. పాక్ కెప్టెన్ sarfraz ahmed మాట్లాడుతూ, వరల్డ్ కప్లో భారత్ పాక్ జట్లు షెడ్యూల్ ప్రకారం మ్యాచ్ ఆడాలి. కోట్లాది మంది అభిమానులు ఆ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ cricket లోకి రాజకీయాల్ని కలపడాన్ని నేను సమర్థించను. అయితే pulwama ఉగ్రదాడిని భారత్ cricket కి ముడిపెట్టడం నన్ను నిరాశకు గురిచేసింది. cricket ను రాజకీయాల్ని పాకిస్తాన్ ఎప్పుడూ కలపదన్నారు. క్రీడల్ని క్రీడలుగా మాత్రమే చూడండి అని అన్నాడు. భారత జట్టు ఒకవేళ పాక్తో మ్యాచ్ను బహిష్కరిస్తే అప్పుడు పాకిస్తాన్ను విజేతగా ప్రకటించి రెండు పాయింట్లు కేటాయిస్తారు. అదే జరిగితే ఇప్పటి వరకు ప్రపంచ కప్లో భారత్పై ఒక్కసారి కూడా గెలుపొందని పాకిస్తాన్ను చేజేతులా మనమే తొలిసారి గెలిపించినట్లవుతుందని దిగ్గజ క్రికెటర్లు sachin tendulker, సునీల్ గవాస్కర్లు అన్నారు. అలా కాకుండా మరోసారి పాకిస్తాన్ను ఓడించాలని వారిద్దరూ సూచించారు. bcci మాత్రం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం నడుచుకుంటామని స్పష్టం చేసింది. ఇక pulwama ఉగ్రదాడిలో నలభై నాలుగు మంది జవాన్లు వీరమరణం పొందిన సంగతి తెలిసిందే.